సంతోషం ఏముంటుందండి. ముఖ్యంగా కొత్తగా తల్లులైన వాళ్ళకైతే ఈ కంగారు ఇంకా ఎక్కువగా ఉంటుందండి. నేను ఆ స్థాయి నుంచి దాటి వచ్చిందని కాబట్టి మీతోటి చెప్తున్నాను. అంటే పిల్లలకి ఏం పెట్టాలి, ఎలా పెట్టాలని చాలామందిని అడుగుతుంటాం, చాలా చాలా చోట్ల ఎంక్వైరీ చేస్తుంటాము అని మార్కెట్లో దొరికిన కొత్త కొత్త బ్రాండ్లు ఎవరు ఏం సజెస్ట్ చేసినా సెర్లాక్లు అయ్యి తీసుకొచ్చి మంచిగా బేబీకి హెల్దీ అంటే తీసుకొచ్చి పెడుతుంటామండి. అవి పెట్టిన పిల్లలకి కొంతమందికి అవి పడవండి, డైజెషన్ అనేది సరిగా అవ్వదు, పాపం పాపం వాళ్ళకి ఆకలి అనేది సరిగా తీరదు, ఇక ఏడుస్తూనే ఉంటారు. మనం ఏం చేయాలనేది మనకు అర్థం కాదు. కానీ మనం కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లోనే హెల్దీగా బేబీ సెర్లాక్లు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలానో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. రాగులండి, నేను ఈ రాగుల్ని మొలక కట్టుకున్నాను. చాలామందికి మొలక కట్టుకోవడం తెలియదు. 8 గంటల పాటు నానబెట్టేసుకొని ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసేసుకొని ఈ నానబెట్టుకున్న రాగులు అందులోకి తీసుకొని గట్టిగా మూట కట్టేసి దానిపైన బరువు పెడితే మనకు 1 or 2 days కల్లా చక్కగా రాగి మొలకలు అనేవి వస్తాయండి. ఈ రాగి మొలకలు వచ్చిన తర్వాత మనం ఈ రాగులను తీసేసుకొని నీడలో ఆరబెట్టేసుకోవాలండి. అంటే దాంట్లో ఏమన్నా తడి అది ఉంటే పోయేటట్లుగా ఆరబెట్టేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని ఈ కడాయి అనేది కొంచెం వేడెక్కిన తర్వాత నేను 2 గ్లాసులు రాగులు తీసుకున్నానండి. కొంచెంగా అంటే 1 గ్లాసు రాగులను తీసుకొని వేయించుకుంటున్నాను. చక్కగా మనం ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. చూసారు కదా, మనకి ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా రాగుల్ని మనం వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. అదేవిధంగా ఇంకొక గ్లాసు, 2 గ్లాసులు అని చెప్పాను కదండి, ఇంకొక గ్లాసు రాగులను కూడా నేను వేయించేసుకుంటున్నాను. మీకు అప్పుడే అర్థమైపోతుందండి. కొంచెం అవి వేగేలోపు ఇవి మొలకలు వచ్చాయి కదండి, రాగులు స్మెల్ వస్తుంటాయి. అప్పుడు మీకు వేగిపోయినాయని అర్థమవుతుంది. అందులో మళ్ళీ నెక్స్ట్ కలర్ కూడా చేంజ్ అవుతుందండి. చూడండి, మనకు బ్రౌనిష్గా వచ్చాయి కదా, వీటిని బౌల్లోకి తీసేసుకుందాము. ఈ రాగులను కూడా బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. మీకు ఇంకా కొండ గుర్తు చెప్పాలంటే చూడండి, మనకి మొలకలు ఇట్లా మనం చేతితోటి మెదపగానే మెత్తగా స్మూత్గా స్మాష్ అయిపోతున్నాయి. ఇలా అయిపోయాయంటే మనకు రాగులు రెడీ అయిపోయినట్టే. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. అదే కడాయిలోకి నేను 1 గ్లాసు వీటిని కూడా నీట్గా వాష్ చేసుకొని నీడలోనే ఆరబెట్టేసుకోవాలి.
పెసరపప్పును తీసుకొని
వీటిని నానబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు.
2 గ్లాసుల రాగులకి నేను ఇక్కడ 1 గ్లాసు పెసరపప్పును తీసుకున్నాను. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవడమే కొంచెం ప్రాసెస్ అండి. తర్వాత చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూడండి, మనకి ఇక్కడ ఈ పెసలు కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తున్నాయి. మనకి ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వాటిని కూడా బౌల్లోకి తీసేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ నువ్వులను తీసుకుంటున్నానండి. వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకు నువ్వులు కూడా చక్కగా వేగిపోయాయి. ఇవి కూడా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా మనకు బ్రౌన్ కలర్ అనేది వచ్చేసిన తర్వాత ఈ నువ్వులను కూడా ముందుగా తీసుకున్న బౌల్లోకి తీసుకుందామండి. ఇవి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుని మనము ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వామ్ యాడ్ చేస్తున్నానండి. ఇది ఎందుకంటే పిల్లలకి కడుపు నొప్పి అలా రాకుండా డైజెషన్ అవ్వడానికి మంచిగా ఉపయోగపడుతుంది. వామ్ ఇష్టం లేని వాళ్ళు మీరు జీలకర్ర అయినా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు నాకు ఇవన్నీ చక్కగా చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. చూడండి, మనం చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నామండి. చాలా మెత్తగా వచ్చేసింది కదా పౌడరు. మనకు పౌడర్ అనేది అంత మెత్తగా వచ్చినా కూడా ఎక్కడెక్కడైనా చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా మిగిలిపోయి ఉంటాయని మనం ఇలా జల్లెడ తీసుకొని ఆ పౌడర్ని అంతా జల్లించుకోవాలండి. ఎందుకంటే పిల్లలకి పెట్టేది కదా, స్మూత్గా ఉంటే వాళ్ళు తినడానికి బాగా వీలుగా ఉంటుంది. చూడండి, మనకి ఇలా ఈ పార్టికల్స్ అనేవి మిగిలిపోయాయి. ఈ విధంగా జల్లించేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇదంతా నీట్గా జల్లించేసుకున్నాక ఒక స్టీల్ కంటైనర్ కానీ లేదా ఒక గాజు కంటైనర్లో కానీ తీసుకొని ఈ పౌడర్ని అంతా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఇది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. మీ ఏం లేదండి, కొంచెం ఓపిక చేసుకుని మనం మన పిల్లల కోసమే కదండి ఇంత చేసేది, వాళ్ళ కోసమే ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ పౌడర్ని ఎలా మనం అసలు బేబీస్కి పెట్టాలనేది నేను ఇక్కడ చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఒక గ్లాసు బౌల్ పెట్టేసుకొని ఒక గ్లాసు మిల్క్ అనేది తీసుకొని వేడి చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక స్పూన్ తీసుకున్నానండి. ఈ పౌడర్కి నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలానే డైరెక్ట్గా మనకి యాడ్ చేయడం వల్ల ఈ పౌడరు ఉండలు కట్టేస్తుందండి. ఉండలు కట్టకుండా ఉండాలంటే ముందు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి దాన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ముందుగా వేడవుతున్నాయి కదా ఆ పాలల్లోకి తీసుకోవాలండి. చక్కగా దీన్ని అంతా తీసేసుకొని నీట్గా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి.
ఇక్కడ గిన్నె కంటుకుని ఉన్న పిండికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకున్నానండి. చూడండి, మనకి ఇక్కడ చక్కగా ఉడుకుతూ పిండి అనేది గట్టిపడుతూ చిక్కబడుతూ వస్తుంది కదా. ఇది కొంచెం లిక్విడ్ రూపంలోనే తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలకి, చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి నమలడం అనేది సరిగా రాదు కదా. కొంచెం స్మూత్ స్ట్రక్చర్తో ఉంటుంది. లిక్విడ్ లాగా ఉంటే పిల్లలు ఈజీగా మింగడానికి వస్తుందండి. చూడండి, చక్కగా మనకి దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని, ఇక్కడ ఒక విషయం అంటే కొంతమంది పిల్లలు కొంచెం తీయగా ఉంటే తినడానికి ఇష్టపడతారండి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. బెల్లము కూడా లేదో అనుకుంటే హనీ కూడా యాడ్ చేసి పిల్లలకి అనేది చేయొచ్చండి. ఇది 6 మంత్స్ బేబీస్ నుంచి పిల్లలకి 3 ఇయర్స్.